హాయ్ హలో అందరికీ ముందుగా నమస్కారం. One more mini vlog. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీ సపోర్ట్ ఉంటే కనుక ఇంకా ఇంకా బాగుంటాము. మన వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంక ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. మేమైతే పొద్దు పొద్దున్నే ఐదుకైతే లేచామన్నమాట, సోమవారం ఆ రోజు. ఇంకా రెడీ అవుతా ఉన్నాము. ఎక్కడికి వెళ్తున్నాము అంటే మా ఊరు బళ్ళారికి అయితే వెళ్తా ఉన్నాం అనమాట. మా ఊరు బళ్ళారి కదా, అక్కడికైతే వెళ్తున్నాను. నేను అక్కడికి వెళ్ళాలంటే ఫుల్ జోష్లో ఉంటాను అనమాట మొత్తానికి. ఇంకా మేమైతే ఆదివారం సాయంత్రం ఆరు గంటలకైతే తలుచుకున్నాం అనమాట వెళ్దాం అన్నట్టు. అంటే పూజకి వాళ్ళు చెప్పారు, నేనైతే వెళ్ళకూడదు అనుకున్నాను. ఇంకా మా తమ్ముడు రెడీ చేశాడు అనమాట, వెళ్దాం లేండి అనేసి. మా అమ్మ అయితే ఆదివారం పొద్దున్నే వెళ్ళిపోయింది, మధ్యాహ్నం వెళ్ళిపోయింది అనమాట తను. ఇంకా మేము సాయంత్రం వీడు వెళ్దాం వెళ్దాం అన్నట్టుగా ఇంకా రెడీ చేశాడు నన్ను. ఇంకా తీరా చూస్తే మేము ఆదివారం ఏడు గంటల బస్ స్టాండ్కి వెళ్తే ఒక్క బస్సు కూడా దొరకలేము. మేము ఇంకా రిటర్న్ అయిపోయామన్నమాట ఇంటికి. ఇంకా వచ్చేసి నైట్ మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే పడుకొని ఇంకా నేను మా తమ్ముడు పొద్దున్నే సోమవారం ఐదుకైతే లేచేసి మంచిగా తలస్నానాలు చేసేసుకొని ఫ్రెష్ అయ్యి ఇంకా బయలుదేరిపోయామన్నమాట ఊరికి. ఇంకా అక్కడ నుంచి ఆటోలోనైతే బస్ స్టాండ్కి వెళ్ళాము. ఇంకా అక్కడ బస్ అయితే ఎక్కామన్నమాట. నేనైతే ఇక్కడ కూర్చున్నాను, మా తమ్ముడు అక్కడ ముందు కూర్చున్నాడు అనమాట. ఇంకా మేమైతే నేనైతే పిల్లల్ని ఏం పిలుచుకురాలేదు, ఊర్లోనే వదిలిపెట్టేసి ఆదివారం అయితే వచ్చాను నేను. ఇంకా నాకు బస్సు దొరకలేదని చెప్పాను కదా, ఇంకా దానివల్ల మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే పడుకున్నాను అనమాట. మా ఆయన మా పిల్లలు అయితే రాలేదు. ఇంకా నేను మా తమ్ముడు ఒక్కటే బయలుదేరిపోయామన్నమాట. అంటే ఇప్పుడు ఇంతకుముందు అయ్యప్ప మాల వేసుకున్నారు ఆయన, ఇప్పుడు వచ్చేసి శివయ్య మాల వేసుకున్నారనమాట. దాని పూజ ఉందన్నమాట, అంటే ఇడుముడు ఉంది మొత్తానికి. ఇంకా మేమైతే బళ్ళారికి కూడా రీచ్ అయిపోయాము. మోతీ సర్కిల్ దగ్గర అయితే ఉన్నామన్నమాట. ఇక్కడికైతే మా బావ వాళ్ళ తమ్ముడు వచ్చేసి పిలుచుకెళ్ళాడు. ఎందుకంటే మేము వెళ్ళేసరికి టైము ఎనిమిది అయ్యిందనమాట. ఎనిమిదో తొమ్మిదో అయ్యింది, నాకు సరిగ్గా గుర్తులేదు. ఇప్పటికి పూజ అయ్యి పదహైదు రోజులు అయింది, ఇప్పుడు పెడతా ఉన్నాను అనమాట. కొంచెం నాకు హెల్త్ కూడా బాగుండలేదు, ఇంకా ముందు వీడియోలు ఉండే కాబట్టి అందుకే నేను పెట్టలేకపోయాను అనమాట. ఇంకా అప్పటికి ఇడుముడు అంతా అయిపోయింది. ఇంకా శివుని గుడికి వినాయకుని గుడికి అయితే వచ్చారనమాట. శివుని గుడి దగ్గర నుంచి శివుని గుడిలో అయితే పూజ ఉన్నిందంట, అది చూసుకొని ఇంకా వినాయకుని గుడి దగ్గరకు వచ్చారు అందరు స్వామి వాళ్ళు, ఇంకా వాళ్ళ ఫ్యామిలీస్ మొత్తము. ఇంకా మేమందరం వచ్చేసి ఫ్యామిలీ మొత్తం ఇంకా ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా అప్పటికే విడిముడు కూడా అయిపోయింది. అయినా మేము వెళ్ళి ఇంకా బట్టలు అయితే ఇచ్చేసి ఇంకా స్వామివి అయితే కాళ్ళు అయితే మొక్కి ఇంకా ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా అక్కడ అందరు ఫ్యామిలీస్ అయితే మంచిగా కూర్చొని టిఫిన్ చేస్తూ ఉన్నారు. ఇంకా ట్రాక్స్లో అయితే ఇంకా స్వామివార్లు వెళ్ళేవన్నీ లగేజ్ అన్నీ ప్యాక్ చేస్తూ ఉన్నారనమాట ఈ గుడి దగ్గర. ఇంకా మేమైతే కొన్ని ఫొటోస్ తీసుకున్నాం అలాగా. ఇంకా మా అమ్మ అయితే ముందు రోజే వెళ్ళిపోయింది అక్కడికి. ఇంకా మా అక్క పిల్లలు అందరు మంచిగా రెడీ అయితే గుడికి వచ్చారు. మేము వచ్చేసి మా అక్క వాళ్ళ అత్త కూడా. ఇంక ఇక్కడ వచ్చేసి మా తమ్ముడివి అయితే గ్లాస్ పెట్టుకొని నేను ఫోటో దిగుతాను అంటుంది అనమాట మా అక్క కూతురు. ఇంకా మా అమ్మ పెట్టి అట్లా ఫోటో తీసాను నేను.
ఇంక ఇక్కడ వచ్చేసి స్వామివారు అన్ని ఇడిముళ్ళు అన్నీ కట్టేసి రెడీగా పెట్టుకున్నారనమాట. ఇంకా వాళ్ళు ట్రాక్స్లో అన్నీ ప్యాక్ చేస్తూ ఉన్నారు. మేమైతే ఇంకా గుడి సైడ్ అయితే ఇట్లా వచ్చి ప్రశాంతంగా కూర్చొని కాసేపు మా అమ్మ, నేను, మా అక్క, మా తమ్ముడు ముచ్చట్లు పెట్టుకున్నాం అనమాట. మేమందరం కలిస్తే టైం మేమందరం ఒక చోట కలిస్తే మాకు అసలు టైమే కనిపించదు, ముచ్చట్లు ఆడుతూనే ఉంటాం అనమాట. ఇంకా అట్లా మంచిగా అయితే మంచిగా కూర్చొని ముచ్చట్లు పెట్టుకున్నాము. ఇంకా మా అక్క వాళ్ళ మరిది మాకైతే టీ తీసుకొచ్చి ఇచ్చాడు. ఇంకా స్వామి వాళ్ళు అయితే బయలుదేరుతూ ఉన్నారనమాట. అందుకే మేము టీ తాగకుండా టిఫిన్లో అయితే వేసేసి బయటకైతే వచ్చేసాము. ఇంకా అన్ని లగేజ్ అయితే వేస్తూ ఉన్నారనమాట ఇక్కడ వచ్చేసి. ఇంకా నేను వచ్చేసి కొంచెం ముందుకైతే వెళ్ళి స్వామి అయితే ఉపవాసం ఉన్నాడు అనమాట. అందుకనేసి నేను పళ్ళు అలాగే వాటర్ బాటిల్ అయితే తెచ్చి ఇచ్చాను. ఇక్కడ వచ్చేసి వీళ్ళు కూర్చొని టీ తాగుతూ ఉన్నారు. ఇంకా నేను పళ్ళు అవన్నీ తీసుకొచ్చి స్వామికి ఇచ్చేసి వాటర్ బాటిల్ ఇచ్చేసామంటే ఇంక వాళ్ళు కూడా బయలుదేరిపోయారు. స్వామి వాళ్ళ ఫ్యామిలీస్ కూడా వెళ్ళారనమాట వాళ్ళు ఈసారి. ఇంకా అంటే వాళ్ళకి వేరే ట్యాక్స్ మాట్లాడుకున్నారు, అంటే లేడీస్కి మాత్రమే. ఇంకా ఇది వచ్చేసి మొత్తం స్వామి వాళ్ళే ఉన్నారనమాట దాంట్లో వచ్చేసి. ఇంకా ట్రాక్స్ అయితే బయలుదేరిపోయింది. మా అక్క చూడు ఎట్లా చూస్తుందో పాపము. ఇంకా రావడానికి ఒక మూడు రోజులు పడుతుంది వాళ్ళు. ఇంకా మేమైతే ఇంటికి ఇంకా ఆటో మాట్లాడుకొని ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట మా అక్క వాళ్ళ ఇంటికి. ఇంకా మేము కూడా అప్పటికే ఏం టిఫిన్ కూడా చేసి రాలేదు, ఎందుకంటే మేము పొద్దున్నే ఎక్కాం కదా బస్సు. ఇంకా మా అమ్మ ముందు కూర్చోయింది, మేమందరం వెనకాల కూర్చున్నాం అనమాట. ఇంకా మా అక్క వాళ్ళ మరిది మా తమ్ముడు అయితే బైక్ మీద వెళ్ళిపోయారు వాళ్ళిద్దరూ. ఇంకా నేను ఎక్కడ ఎప్పుడు వచ్చినా మా అమ్మ వాళ్ళ ఇంటి దేవుడు అనమాట అమ్మవారు. అంటే ఇంకా మాకు కూడా లేండి, ఇంకా వచ్చిన నేను ప్రతిసారి అమ్మవారి గుడికి ఖచ్చితంగా వస్తాను. ఇంక వచ్చేసి అమ్మవారికి అయితే ఉండిలో డబ్బులు అయితే వేసాను. కొబ్బరికాయలు ఏం కొట్టుకోలేదు ఈసారి. ఇంకా ఉండిలో డబ్బులు అయితే వేసేసి అక్కడ దర్శనం దర్శనం చేసుకొని మళ్ళీ దుర్గమ్మ గుడికి అయితే వచ్చామన్నమాట. ఇంకా మేము ముగ్గురమే బైక్ మీద వచ్చాం. వాళ్ళైతే ఇంటికి ఇంటి దగ్గర దిగేసి ఇంకా మేము బైక్ మీద ముగ్గురు వచ్చామన్నమాట. ఇంకా దుర్గమ్మ గుడిలో అమ్మవారు కూడా దర్శనం అయితే చేసుకున్నాం. చాలా ప్రశాంతంగా ఉంది, ఎందుకంటే సోమవారం కదా మేము వెళ్ళింది, ఎక్కువగా రష్ అయితే లేకుండే, చాలా తక్కువగా ఉండే అనమాట. చాలా ప్రశాంతంగా మేమైతే దర్శనం చేసుకొని ఫొటోస్ <laughs> వీడియోస్ తీసుకొని చాలా ప్రశాంతంగా అనిపించింది. నేను ఎప్పుడు వెళ్ళినా మా అమ్మ వాళ్ళ ఇంటి దేవుడు అలాగే దుర్గమ్మ గుడికి ఖచ్చితంగా వెళ్ళి వస్తాం అనమాట నేను. ఇంకా నేను మా తమ్ముడు అట్లా ఇంకా టిఫిన్ కూడా చేయలేదు, ఆకలేస్తుంది. అప్పటికే టైం పదేమో అయ్యిందనమాట. వాడు వెళ్దాం వెళ్దాం అంటా ఉన్నాడు. ఇంకా దర్శనం చేసుకొని ఇక్కడ వచ్చేసి అమ్మవారిది దగ్గర కూడా కొంచెం వీడియో తీసుకున్నాను అనమాట. ఇంకా మేము బయలుదేరిపోతున్నాం అమ్మవారిది కూడా దర్శనం చేసుకొని. ఇంక ఇక్కడ వచ్చేసి మా అక్క వాళ్ళ ఇంట్లో అనమాట దేవుడి గది. ఇంకా మీకు చూపిద్దాం అన్నట్టు నేను వీడియో షూట్ చేసుకుంటా ఉన్నాను. ఇంకా వాళ్ళు అంటే అద్దెకున్నారని చెప్పాను కదా, వాళ్ళైతే కనకదుర్గమ్మ అయితే ఇట్లా ఫోటో వేశారు, టైల్స్లోనే పెట్టారనమాట లోపల. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా మా అక్క ఇక్కడ వచ్చేసి మా కోసం పులిహోర అయితే కలుపు కలుపుతూ ఉందన్నమాట. ఇంకా మేమందరం కలిసి కూర్చొని తిన్నాం. పొద్దున్నే వాళ్ళు ప్రసాదం అయితే చేశారు, ఎందుకంటే స్వామివారు వెళ్తారు వెళ్తారు కదా కాబట్టి కేసరి బాతు అన్నము అలాగే ఇంకా వంకాయ కూర అయితే చేశారనమాట. ఇంకా పులిహోర కూడా మేము వెళ్ళే వెళ్ళాక కలిపింది వేడివేడిగా. అందరం కూర్చొని అట్లా మాట్లాడుతూ చాలా హ్యాపీగా కూర్చొని తిన్నాము. మా నాన్న, మా పిల్లలు, మా ఆయన వీళ్ళైతే మిస్ అయ్యారు. ఇంక వాళ్ళు రాలేదు, ఏం చేస్తాము. మేమందరం కూర్చొని అట్లా తినేసామన్నమాట మొత్తానికి. ఇంకా పొద్దున్నుంచి ఎవ్వరూ తినలేదంట. ఇంకా స్వామి కూడా ఏం తినలేదు, ఇంట్లో పూజ చేసి ఆయన కూడా వెళ్ళిపోయారు. ఇంకా మేమైతే ఊరికి వెళ్ళే టైం వచ్చేసింది. ఇంకా మా అక్క సాయంకాలం టీ అయితే చేసి ఇచ్చిందనమాట. మేమందరం కూర్చొని టీ తాగుతున్నాం. మా తమ్ముడు కూడా ఫ్రెష్ అవుతూ ఉన్నాడు, ఇంకా ఊరికి బయలుదేరాలనేసి. ఇంకా ఇక్కడికి వస్తే వెళ్ళబుద్ధి అవ్వదు ఏంటో అది. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.